Hi, welcome to my channel. నేను మీ రేణుక అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం జీవిత సత్యాలు తెలుసుకుందామండి. మంచి మాటలు మన జీవితంలో జరిగే ఒక్కొక్క సన్నివేశానికి జాగృతమయ్యి మన జీవితాన్ని మనమే మార్చుకుందాం. మూర్ఖులు విన్నా కూడా చెవిటివాడిలా వింటారు. కాబట్టి వినడం అనేది ఒక గొప్ప కళ. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. అదృష్టం కావాలనుకుంటే ఎదురుచూడు, అవకాశం కావాలనుకుంటే సృష్టించుకో, కానీ నీ శక్తిని నువ్వు నమ్ముకో. ప్రేమతో పారుపోసి పెంచినప్పటికీ పాము విషమే కక్కుతుంది. అలాగే నీతి లేని వాడితో మీరు ఎంత నిజాయితీగా ఉన్నట్లే వాడు తన నిజస్వరూపాన్ని చూపిస్తూనే ఉంటాడు. నీ వాళ్ళ దగ్గర నీ విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరంగా అవ్వడమే మంచిది. ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా మారుతుంది. గెలవాలని అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకున్నప్పుడు మోసం మొదలవుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడైతే అధికంగా వినటం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. నిజమైన ప్రేమలో కోపాలు తాపాలు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళకన్నా తట్టుకోలేకపోయిన వాళ్ళదే ఎక్కువ. మీరు ఒకరి మీద ఎక్కువ ఇష్టాన్ని చూపిస్తే వారికి ఎక్కువ అలుసైపోతారు. నవ్వడం, నవ్వించడం అలవాటైతే లైఫ్లో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించండి. విజేతల వద్ద ఎప్పుడూ రెండు ఆయుధాలు ఉంటాయి. ఒక సమస్య పరిష్కరించుకోవడానికి చిరునవ్వు, రెండవది సమస్యలు రాకుండా ఉండడానికి మౌనం. మీరు సంపాదిస్తున్నప్పుడు పలు రకాల వాళ్ళు మీకు పరిచయం అవుతారు. 10 రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులు కూడా పరాయి వాళ్ళు అవుతారు, మీకు దూరంగా పారిపోతారు. జీవితం సుఖంగా ఉండాలి అంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, జరిగినది మర్చిపోవాలి. రెండు, జరుగుతున్నది గమనించాలి. మూడు, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. క్రింద పడకుండా ముందుకు వెళ్ళడంలో ఏ గొప్పతనం లేదు. కింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు వెళ్ళడంలోనే గొప్పతనం ఉంది. యుద్ధం అనేది గెలుపు కోసం అయితే నీ వారితో కలిసి పోరాడు. అదే యుద్ధం నీ వారి కోసం అయితే ఒంటరిగానే పోరాడు. ఎవరూ కారణం లేకుండా మౌనంగా ఉండరు. మనసులో బాధ ఒక్కసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కి పెడుతుంది.
భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచేస్తుంది. అనంతమైన దుఃఖాన్ని చిన్న చిరునవ్వు చెరిపేస్తుంది. మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతామో వారి వల్లే ఎక్కువగా బాధపడతాము. ఒక కంటిలో నలుసు పడితే రెండో కంటికి ఆ బాధ తెలుస్తుంది. కానీ ఒక మనిషికి బాధ కలిగితే మరో మనిషికి ఆ మనిషి పడే బాధ అర్థం కాదు. మనం ఒక నిజాన్ని నమ్మించాలంటే ప్రూఫ్ కావాలి. కానీ అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తే సరిపోతుంది. తియ్యటి తేనె ఇచ్చే తేనెటీగలు కూడా సమయం వస్తే కాటువేయక మానవు. అలాగే తియ్యటి మాటలు చెప్పేవారు కూడా హాని తలపెట్టవచ్చు. జాగ్రత్తగా ఉండండి. కాలమే జీవితం. కాలాన్ని వేస్ట్ చేస్తే జీవితాన్ని వేస్ట్ చేసినట్లే. నీకు సాయం చేసిన వారిని ఎప్పుడైతే పతనం చేయాలనుకుంటావో అప్పుడే నీ అసలు పతనం ప్రారంభమవుతుంది. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగు కూడా దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎప్పుడూ ఆపలేరు. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద టైంలో మన చెయ్యి పట్టుకొని మనల్ని ముందుకు నడిపించే వాళ్ళందరూ మన కుటుంబమే. నీవు తల వంచితే ఈ సమాజం నీ తల మీద కాళ్ళు పెడుతుంది. అదే నీవు తల ఎత్తితే నీ సొసైటీయే నీ ముందు తల వంచుతుంది. అందుకే భయాన్ని జయించు, విజయాన్ని సాధించు. ఇతరులకు నీతులు చెప్పడంలో వచ్చే కుతూహలం, ఆనందం నీ తప్పులు తెలుసుకోవడంలో, వాటిని సరిచేసుకోవడంలో పెడితే చాలా ప్రయోజనాలుంటాయి. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని నమ్మకు. అవసరం లేని ఆర్భాటాలు, అక్కరకు రాని ఆవేశాలు ఎప్పటికీ పనికిరానివే. కాబట్టి ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోండి. ప్రతి వ్యక్తిలో మంచి, చెడు రెండూ ఉంటాయి. నీలో మంచిని చూసిన వాళ్ళు మిత్రులవుతారు, చెడును చూసిన వాళ్ళు శత్రువులవుతారు. రెంటిని సమానంగా చూసేవాళ్ళు నిన్ను ప్రేమించే వాళ్ళవుతారు. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మీకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. మిమ్మల్ని ఇష్టపడే వారిని వాడుకోవద్దు. మీ అవసరం ఉన్నవారిని తప్పించుకొని తిరగవద్దు. మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయవద్దు. మిమ్మల్ని గుర్తుంచుకునే వారిని మర్చిపోవద్దు.
ఈ సమాజం మనల్ని ఎంతగా పొగుడుతుందో అంతే సులభంగా నిందిస్తుంది. కాబట్టి మనం నిందా పొగడ్తలను పట్టించుకోకుండా శాంతంగా ఉండాలి. గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకోండి. భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడూ లెక్కపెట్టేవాడు దేనినీ సాధించలేడు. మంచిదని మీరు అర్థం చేసుకునే దానిని తక్షణమే ఆచరించండి. వాదించేవారికి నీవు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉంటావు. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక అడుగు వేసి చూడు. గెలుపు అయితే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. నీవు ఏదైనా మంచి పని చేసేటప్పుడు ఎవ్వరు ఎన్ని చెప్పినా వినకు. నీకు నచ్చినది చెయ్యి. అప్పుడే నీవు సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయొచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. అర్థం కాకపోతే మరొక్కసారి అడిగి తెలుసుకోవాలి. కానీ తప్పుగా అర్థం చేసుకొని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్లే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా నీకు దూరం అవుతారు. నీ ప్రమేయం లేకుండా నిన్ను ఎవ్వరూ నాశనం చేయలేరు. అది తెలుసుకుంటే నీకు ఒకరిని నిందించే అవసరం ఎప్పుడూ రాదు. పిల్లల్ని ఏ కష్టం రాకుండా పెంచటం మంచిదే, కానీ మీరు పడే కష్టం తెలియకుండా పెంచడం పొరపాటే అవుతుంది. ఒకరి మనసును గాయపరచడానికి ఒక క్షణం చాలు. కానీ గాయపడిన మనసును గెలవాలి అంటే మాత్రం బ్రతికినంతకాలం సరిపోదు. గతం లేనివాడు, గాయం కానివాడు ఈ సమాజంలో ఎవరూ లేరు. దానిలో మీరు కొత్త కాదు, నేను పాత కాదు. శ్రీరాముడంతటి వాడినే రావణాసురుడికి నచ్చలేదు. శ్రీకృష్ణుడంతటి వాడినే కంసుడు మెచ్చలేదు. అందుకే అందరికీ నచ్చినట్లు అందరూ మెచ్చేటట్లు మనం ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి జీవితం వారిదే. నీవు చికాకులో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనమే వహించు. ఆ టైంలో నీ నోటి నుండి వచ్చేవి మాటలు కాదు, మారణాయుధాలు. ముందు కాలికి గర్వం లేదు, వెనుక కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండు కాళ్ళకి తెలుసు తమ స్థానం మారడానికి ఒక క్షణం చాలు అని. తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదను నీకు తెచ్చిపెడుతుంది.
నటించే వాళ్ళకి, మోసం చేసే వాళ్ళకి, స్వార్థపరులకి ఏ ఫీలింగ్స్, ఏ ఎమోషన్స్ ఉండవు. వాళ్ళకి అవసరం ఉంటే వాడుకుంటారు, అవసరం తీరగానే వదిలేస్తారు. చూసేవాళ్ళు చుట్టూ లేకున్నా సరే పువ్వు వికసించక మానదు. అలాగే నీవు నీ పని నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడేవాళ్ళు దారి వెతుక్కుంటూ వస్తారు. మంచి మనిషిలా జీవించు, కానీ మంచి మనిషిని నిరూపించుకునే ప్రయత్నం చేయకు. చెడు వ్యక్తిగా మారిపోయే అవకాశం ఉంది. గెలిస్తే వినయంగా ఉండు, ఓడితే ఓర్పుగా ఉండు. డబ్బు ఉంటే దయాగుణంతో ఉండు, డబ్బు లేకుంటే నిజాయితీగా ఉండు. నీవు అందరితో మంచిగా ఉన్నావని అందరూ నీతో మంచిగా ఉంటారు అనుకోవడం నీ పిచ్చితనం. ఎందుకంటే లేడీ సింహాన్ని చంపలేదని సింహం లేడీని చంపకుండా ఉంటుందా? నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ కింద నుండే మొదలవుతుంది. ఒక్కడిగా మనిషి జీవించలేడు అని దేవుడు బంధాలను సృష్టిస్తే, మనిషి అవే బంధాలను తెంచుకుంటూ ఒక్కడిగా జీవించాలని చూస్తూ మళ్ళీ ఒంటరి అవుతున్నాడు. ఆడదాని మనస్తత్వం కోప్పడితే బాధపడుతుంది, కానీ ఒక మెట్టు దిగి బ్రతిమిలాడితే నీ పైన ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. కష్టసుఖాలు అనేవి మర్చిపోయే సీజన్స్ వంటివి. నీకు నచ్చినా నచ్చకపోయినా అవి రావలసిన సమయానికి వస్తాయి. ఉండవలసినన్ని రోజులు ఉంటాయి. పోవలసిన టైం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడం మంచిది. నిన్ను అర్థం చేసుకునే వారికి నీ రూపంతో పని లేదు. నిన్ను బాధ పెట్టేవారికి నీ మనసుతో పని లేదు. బరువులు మోసేవారి కంటే బాధ్యతలు తెలిసిన వాడే గొప్పవాడు. మనీ ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. సహనంతో భరిస్తున్నారు కదా అని చులకన చేసి మాట్లాడడం తప్పు. నీ వారైనా పరాయి వారైనా ఎవరినీ చులకనగా చూడకు. వారిని తిరిగి హేళన చేస్తే భరించలేవు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు. వినకపోతే వదిలేయ్, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే నొప్పి విలువ తెలుస్తుంది. మన ఆలోచనలు అవిటివి, గుణం గుడ్డిది అయితే మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఆ దేవుడు మెచ్చడు. కోపాన్ని ఉప్పులా వాడాలి. ఎందుకంటే తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు.
ఉన్న రోగానికి వేయాల్సినంత మందు మాత్రమే వేయాలి. ఉన్న జీవితానికి ఉండాల్సిన ఖర్చు మాత్రమే ఉండాలి. అంతేకాని అవకాశం ఉంది కదా అని మితిమీరిన ఖర్చులు చేస్తే అది అనర్థాలకు దారితీస్తుంది. ఈ సమాజంలో ఏ బంధమూ గొప్పది కాదు. నీతో అవసరాలు ఉన్నంతవరకే ఈ బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. ఎదుటివారి కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఎదుటివారికి ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నీవే దేవుడు. మీకు చేయాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఇప్పుడు ఎందుకులే అని బద్దకిస్తే ఏదైనా అసాధ్యమే. స్వశక్తి మీద ఆధారపడిన వాళ్ళు ఎప్పటికైనా సంతోషంగానే ఉంటారు. తెలివితేటలు మాత్రమే ఉంటే సరిపోదు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం నీదే. మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు నీకు కొత్త రోగాన్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాము. మీకు వచ్చే కోపం అనేది ఒక చేతకానితనం. మీరు ఏమీ చెప్పలేని, చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే ఒక ఆయుధం. ఆ కోపం వలన బంధాలు దూరం అవ్వడం తప్ప దాని వలన ఉపయోగం ఏమీ లేదు. అబద్ధం ఎంత ఆనందాన్ని ఇచ్చినా అది అబద్ధమే. నిజం ఎంత బాధను కలిగించినా అది నిజమే. ఒకరికి నీవంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల నీవు చూపే ప్రేమ కూడా వారికి ఒక తలనొప్పిలా అనిపిస్తుంది. దేన్నైనా పరీక్షించవచ్చు కానీ మనిషి యొక్క సహనాన్ని పరీక్షించకూడదు. ఎందుకంటే అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. ఎంతటి ఖరీదు వస్త్రాలు ధరించినప్పటికీ విడువక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నప్పటికీ విసర్జించక తప్పదు. ఎంతటి ఖరీదైన కారు ఎక్కినప్పటికీ దిగక నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినప్పటికీ తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినప్పటికీ తిరిగి సొంత గూటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతులు పొందినప్పటికీ తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. నీ హోదా స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకొని చూస్తే నడవక కాలానికి గుణపాఠం నేర్పే అలవాటు ఉంటుంది. ముళ్ళులా నీ కాలికి గుచ్చుకొని నీ చేతిలోనే తీసుకునేలా చేస్తుంది. ప్రతి ప్రాబ్లంకు 3 సొల్యూషన్స్ ఉంటాయి. అవి 1 ఆమోదించడం, 2 మార్చుకోవడం, 3 వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి.
నీవు భయపడి ఏడుస్తున్న కొద్దీ నీ కన్నీళ్లను దోసిలిపట్టి ఆనందిస్తుంది ఈ సమాజం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు, తను భయపడి ఆ నీటితోనే నీ పాదాలు కడుగుతుంది. నీకు ఇష్టమైనవన్నీ సుఖాలుగాను, నీకు ఇష్టం లేనివన్నీ కష్టాలుగాను భావిస్తావు. జీవితంలో ఎప్పుడూ నటించవద్దు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి. ఎవరిని మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి లైఫ్లో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది. నీవంటే ఇష్టం ఉన్న ఆడదాన్ని అశ్రద్ధ చేయకు. ఎందుకంటే నీకు అన్నీ అర్థమయ్యే రోజుకి ఆమె నీకు దూరం కావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు, బాయ్ బాయ్.